లేఖన గ్రంథంలోని లేఖనానుసారమైనటువంటి ఆధారాలను కొన్నిటిని మనం ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. లేఖనానుసారమైనటువంటి మాటలు అంటే పరిశుద్ధ లేఖన గ్రంథంలో పొందపరచబడినటువంటి మాటలను మనము కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మధ్యాహ్న కాల సమయంలో నీ దాసుడు ఈ రీతిగా ప్రభా నిన్ను స్తుతించుటకు ఘనపరచుటకు ప్రభా మీ కృపలో మమ్మల్ని కాసి భద్రపరుస్తున్న విధానంకై స్తోత్రం. మీ దాసుడు అల్పజ్ఞాని, మీ జ్ఞానం చేత మీ దాసుని నోటిని బోరగా వాడుకొని ఏంటి లేఖనానుసారమైనటువంటి మాటలు. మొదటి మాట చూడగలే, నేను మొదటి వాడను కడపటి వాడను అంటే శ్రేష్టమైనటువంటి మాటలు ఆయన పలికినటువంటి వాడుగా ఉన్నాడు. పరమార్థ జ్ఞానమైనటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో అంటున్నాడు చూడండి, నేను మొదటి వాడను కడపటి వాడను, జీవించువాడు మృతుడనైతేనే గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణం యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. నేను మొదటివాడను కడపటి వాడను, జీవించువాడను జీవించు వాడనై ఉన్నాను. నేను సదాకాలము జీవించేటువంటి వాడుగా ఉన్నాను. యుగయుగములు మీతో నేను జీవించేటువంటి వాడుగా ఉన్నాను. కాబట్టి ఆ పాతాళ యొక్క ద్వారపు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. తండ్రి యొద్దకు ఎవరైనా వెళ్ళాలంటే నా ద్వారానే వారు ప్రవేశించాలి, కానీ నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు కూడా వెళ్ళేటువంటి వారుగా లేరు. అందుకంటున్నాడు, నేనే మొదట నేనే కడపటి వాడను, నేను జరిగించినటువంటి రీతిగానే వెళ్ళేటువంటి వారుగా ఉంటాడని ప్రభు ఆ మాటలు పలుకుతున్నాడు. రెండవది ఏమంటున్నా అంటే అపోస్తులు పేతురుకు రాసినటువంటి, పేతురు భక్తుడు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం అంటున్నాడు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు. నిజముగా ఆయనలో ఏ పాపం లేదు, ఆయన నోట ఏ కపటం లేదు. ఆయన ఎటువంటి వాడంటే శాంతము కలిగినటువంటి వాడు, జీవము కలిగినటువంటి వాడు, పాపరహితుడు, పాపమును త్యాగం చేసినటువంటి వాడు, పాపాశలకు లోబడినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. నిజముగా లేదు. మరి ఆయన నెరిగినటువంటి బిడ్డలమైన మనము పాపములో ఉన్నామా? లోకానుసారమైనటువంటి జీవితంలో కొనసాగుతున్నామా? అర్థం చేసుకుని అవగాహన చేసుకుని నీవు నేను ముందుకు సాగబడేటువంటి వారముగా ఉండాలి. అది ధన్యత, అది ఉపయుక్తమైనటువంటి విధానము. అటు స్థితిలో నీవు నేను ఉండగలుగుతున్నామా అంటున్నాడు కదా. మూడవ మాట చూడగలిగితే ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము వచనము 3వ వచనములు అంటున్నాడు చూడండి, వారు ప్రభువా దేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగయుగములకు అనేక ప్రాచీన ప్రతుల్లో జనములను ఆ పాఠ్యాంశకు సత్యములై ఉన్నవి. అవును ప్రభువా, నీ మాటలు యథార్థమైనవి, నీవు జీవము కలిగినటువంటి దేవుడవు.
నీవు సర్వాధికారివి, నీ క్రియలు ఘనమైనవి, అవి చెప్పుకొనదగినటువంటివి. 2025 సంవత్సరాల పూర్వం జరిగించినటువంటి క్రియలను నేటికి కూడా ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ వాటిని ఆచరిస్తున్నారు, తూచా తప్పక పాటించేటువంటి స్థితిలో ఉంటున్నారంటే నీ కార్యములు, నీవు సర్వాధికారి అయినటువంటివి, ఆశ్చర్యకరమైనటువంటి క్రియలు ఆ యుగ యుగములకు నీవు సత్యములై ఉన్నవి. నీ మాటలు యందు మేము లక్ష్య పెట్టుగలుగుతున్నామా? యథార్థముగా ఉండగలుగుతున్నామా అంటున్నాడు కదా అక్కడ రాయబడి. ప్రభువా, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి. నీవు న్యాయకర్తవు, న్యాయము తీర్చువాడవు, న్యాయము జరిగించేటువంటి వాడవు. నీ మాటలోనే నీతి న్యాయములున్నవి. నీ మాటే సత్యము, నీ మాటే జీవము, నీవు జీవము కలిగినటువంటి దేవుడవు. నాలుగో మాట అంటున్నాడు కదా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనంలో అంటున్నాడు చూడండి, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వాని మహిమయు ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రులుగాను దేవునికి రాజ్య నివాసుగా యాజకులుగా చేసినటువంటి వాడు. ఎట్టి బాధ్యతను మనకు ఆయన అనుగ్రహించాడో, ఆయన తండ్రి యొద్దకు చేర్చేటువంటి భాగ్యము బాధ్యత తీసుకున్నటువంటి ఆయన మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించాడు. మన పాపములు విడిపించబడినటువంటి పాపములైతే ఆయన తన పరిశుద్ధ పావనమైనటువంటి రక్తము ద్వారా మన పాపముల మొత్తాన్ని సమృద్ధిగా నాశనం చేసి తీసివేసినటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి బిడలమైన మనము, ప్రేమిస్తున్నటువంటి నీవు నేను ఎలా ప్రేమించాలి, ఎలా ఆరాధించాలంటే యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారముగా ఆరాధన చేసేటువంటి బిడ్డలుగా ఉండాలి. అట్టి ఆధిక్యతను నీవు నేను ఎప్పుడు సంపాదించుకుంటాము అంటున్నాడు కదా. ఐదో ప్రకటన గ్రంథము 4:8 రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి. ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండును, అవి చుట్టూను రెక్కల లోబడి కనబడతో కన్నులతో నిండి ఉన్నటువంటి ఆ భూతవర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియగు దేవుడగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. వేవేల దూతలు అంటే ఏమంటున్నాడు? భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉండు సర్వాధికారియగు దేవుడగును మన ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. వేవేల దూతలతో కొనియాడబడేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతలతో కొనియాడబడుతున్నాడు. ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీవు నేను అట్టి పరిశుద్ధతను కలిగి ఉన్నామా? పరిశుద్ధత అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను యథావిధిగా గైకొనడమే పరిశుద్ధత. అట్టి పరిశుద్ధమైనటువంటి జీవితంలో నీవు నేను జీవించగలుగుతున్నామా? అట్టి పరిశుద్ధమైనటువంటి జీవితము కొరకు నీవు నేను ప్రాకులాడుచున్నటువంటి వారముగాను ఉన్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఎలా ఉన్నది మన జీవితము? లేఖనముల ప్రకారం ఆధారములు మనం చూస్తున్నాము, కానీ మన జీవితములలో మార్పు కనబడుతున్నదా? మన జీవితాలు మార్పును కోరుకునేటువంటివిగా కనబడుతున్నవా? ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం వింటున్నాం, చూస్తున్నాం, కానీ ఏ రీతిగా ఉన్నది మన విధి విధానాలు చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం అంటున్నాడు, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకునుటకును తగినటువంటి శక్తి గలవారము కావాలని నీవు ప్రార్థించుచున్నామయ్యా. నీలోనే శక్తి ఉన్నది, నీవే జ్ఞానమును అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నావు. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకు తగిన శక్తి కావాలని అయ్యా మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా మేము జ్ఞానహీనులము, మాకు జ్ఞానమును అనుగ్రహించు. సొలొమోను అడిగాడు, అడిగి విస్తారమైనటువంటి జ్ఞానమును పొందుకున్నటువంటి వాడుగా మనం సొలొమోను చూస్తున్నాం. జ్ఞానముతో పాటు సర్వ సంపదలను కూడా సొలొమోనుకు అనుగ్రహించినటువంటి వాడుగా నీవు ఆయన యందు మనసుంచి నీవు అడిగినటువంటి ప్రతి అవసరతను ఆయన తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడు భూత వర్ష వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఉండువాడు నేనే అని ఆయన ప్రకటిస్తున్నాడు. అల్పయు మేఘయు నేను అనగా ఉండువాడను నేనే, సర్వాధికారియగు దేవుడను అని ప్రభువు సెలవిస్తున్నాడు. నిజముగా అట్టి సర్వాధికారి యొక్క పాదముల చెంత నీవు నేను నిత్యము గోజాడేటువంటి వారముగా ఉంటున్నామా? నిత్యము ఆయన కృపను పొందేటువంటి వారముగా ఉన్నామా? అట్టి అనుభవాల్లో నీవు నేను ఉంటూ ముందుకు సాగేటువంటి స్థితిలో ఉంటున్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఎట్టి స్థితిలో నీవు నేను ఉన్నాము, ఎట్టి స్థితిగతులను కలిగి నీవు నేను జీవించుటకు ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నాం. ప్రభు యొక్క లేఖనములు శ్రేష్టముగా స్పష్టముగా అవగాహన మనము కలిగినటువంటి వారముగా ఉన్నామా అంటున్నాడు కదా అపోస్తుల కార్యాల గ్రంథము 17వ అధ్యాయము 25వ వచనంలో అంటున్నాడు, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు గనుక. ఆయన నిజముగా ఆయన ఒక్క క్షణము ఈ గాలిని సృష్టిని ఆపితే నీవు నేను ఏమైపోతాము? మరణించేటువంటి వారముగా ఉంటాం. మరణించినటువంటి తదుపరి మనం ఎక్కడికి వెళ్తామనని ఆత్మీయ స్థితిలో ఉన్న నరకాగ్నికే. నీ మాట, నీ క్రియ, నీ ఆలోచన ఎలా ఉన్నది? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అంటున్నాడు కదా, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు గనుక తనకు ఏదైనాను కొదువుగా ఉన్నట్లు మనమే చేతులతో సేవింపబడునుగాక అని అంటున్నాడు కదా. ఆయన అందరికీ జీవం ఊపిరి సమస్త కనుక తనకు ఏదైనా కొదువుగా ఉన్నట్లయితే మనుషుల చేతులతో సేవింపబడువాడు ఆయనే, కీర్తించబడువాడు ఆయనే, పూజకు అర్హుడు ఆయనే, జీవము కలిగినటువంటి దేవుడు ఆయనే, సర్వాధికారి అయినటువంటి ప్రభువు కూడా ఆయనే. అట్టి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి బిడలమైన మనము ఎలా ఉన్నాము? ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము, పేతురు భక్తుడికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం అన్నాడు, అందుకు మీరు పిలువబడితిరి. ఎందుకు పిలువడో? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనుచున్నట్లు మీరు కొరకు ఒకరి కొరకు మాదిరికరముగా ఆయన ఉంచినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మనం అంటున్నారు, మీరు తన అడుగుజాడలు నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఆయన ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడును, జీవించువాడు జీవించువాడనై ఉన్నాడు. అట్టి ప్రధాన యాజకుడిని అనుగ్రహిస్తున్నటువంటి నీవు నేను ఎలా ఉన్నాం? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథము 10వ అధ్యాయము 34, 36 వచనాలు అంటున్నాడు చూడు. మొదటి మాట్లాడు, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించుచున్నావా? నిజముగా ఆయన ఎవని యందు పక్షపాతము కనబరచట్లేదు. రెండవ మాట అంటున్నాడు కదా 33వ వచనంలో, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించును. యథార్థతగా ఉండాలి ఆయన ఎడల, అటు వారిని ఆయన అంగీకరిస్తాడు. 36వ వచనం అంటున్నాడు కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ద్వారా దేవుడు సమాధానకర్త అయినటువంటి సువార్తను ప్రకటింపగా ఇశ్రాయేలుకు పంపినటువంటి వర్తమానం మీరు ఎరుగుదురు కదా. అది జీవము కలిగినటువంటి దేవుని యొక్క మాటలని నీవు నేను అంగీకరించేటువంటి వారముగా ఉన్నాం కదా. అందుకంటున్నాడు కదా యోహాను సువార్త 8 మొదటి వచనం నుంచి 11 వచనాలు కూడా అంటున్నాడు, యేసు ఒలీవల కొండకు వెళ్ళెను. రెండవ వచనం, తెల్లవారుగా యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన ఎదుగు వచ్చారు కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండును. 10వ వచనం అంటున్నాడు చూడండి, యేసు తల ఎత్తి చూసి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు అంటే ప్రాచీన ప్రతులలో నీ మీద నేరము మోపడిన వారు ఎక్కడున్నారు అంటే మనకు ఆ చరిత్ర తెలుసు. మోషే ధర్మశాస్త్రంలో ఆ పాపముతో పట్టబడినటువంటి స్త్రీని పట్టుకొచ్చి వారందరూ దేవుని దగ్గర అంటున్నారు, ఈమెను రాళ్లతో కొట్టి సంపాలకంటున్నప్పుడు అప్పుడు అంటున్నాడు, అమ్మా వారందరూ ఎక్కడున్నారంటే ఆమె లేదు ప్రభా అని. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపవాడను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయక ఆమెతో చెప్పాను. పాపం చేయక యథార్థముగా నీవు జీవించమని ఆమెతో చెప్పాడు. ఆమె విని అంగీకరించి వెళ్ళినటువంటిదిగా మనం చూస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:5-8 అంటున్నాడు, క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఈ మనుష్యుడు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవుని చేత సమానముగా ఉండుట విడిచిపెట్టడని భాగ్యమును ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. తను తానే తన ప్రాణాన్ని బలిగా అర్పించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రం కాకుండా మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. మనవలే జన్మించాడు. ఆయన తన శరీరమును తాను అర్పించుకున్నాడు. మరి ఆయన ఆ ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయతను చూపినట్లు తన్ను తాను తగ్గించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి నీవు నేను ఈ లోకములో ఎలా ఉన్నావు? నిన్ను నీవు నన్ను నేను తగ్గించుకొని జీవించగలుగుతున్నామా? నిన్ను నీవు నన్ను నీవు హెచ్చించుకొని జీవించుటకు ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నా? ఒకవేళ నువ్వు తగ్గించుకుంటే దేవుని దృష్టిలో నీవు హెచ్చించబడతావు. ఒకవేళ నువ్వు హెచ్చించబడితే దేవుని దృష్టిలో నీవు తగ్గించబడేటువంటి వారుగా ఉన్నావు. ఏ స్థితిని నీవు నేను కోరుకొనుచున్నామో ఈ మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15:3-4 అంటున్నాడు, నాకు ఇయ్యబడినటువంటి ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని. ఏం ఉపదేశము? అది ఏమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. లేఖనముల ప్రకారము ఆయన మన పాపముల కొరకే మృతి పొందినటువంటి వాడుగా ఉన్నాడు. మృతి పొందినటువంటి వాడు ఎందుకు? నీ పాపములను నా పాపములను ఆయన విమోచించడానికి. ఎందుకు ఆయన మనలను విమోచించడానికి, మన పాపముల నుంచి, బంధకముల నుంచి, అంధకారమైనటువంటి క్రియల సంబంధం నుంచి ఆయన మనల్ని విడిపించడానికి మొదటిగా ఏం చేశాడో లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. సమాధి చేయబడినటువంటి వాడు లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడినటువంటి వాడుగా ఉన్నాడు. నిన్ను నన్ను ఆ పరమందు చేర్చడానికి, నీకు నాకు ఉన్నతమైనటువంటి భాగ్యము ఆయన అనుగ్రహించడానికి లేఖనములో వ్రాయబడినటువంటి మాదిరిగా ఆయన మొదటిగా నీ పాపములు నా పాపముల కొరకు మరణించాడు. మరణించినటువంటి వాడు మూడవ దినమున మృత్యుంజయుడై సమాధిని ఓడించి తిరిగి లేచి ఆ 40 దినాలు అందరినీ కొంతమందిని దర్శించి తండ్రి కుడి పార్శ్వమున నిరంతరము నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నటువంటి ప్రధానకర్తగా ఉన్నాడు. అట్టి దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి జీవితంలో నీవు నేను జీవించగలిగితే, నీవు నేను విశ్వసించగలిగితే, నీవు నేను ఆరాధించగలిగితే, నీవు నేను లేఖనములు చెప్పినటువంటి సత్యముల ప్రకారము జీవించుటకు ఇష్టతను కనబరిచినటువంటి వారమైతే పరలోక రాజ్యములో నీ పేరు నా పేరు లిఖించబడేటువంటిదిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇట్లా ఇట్టి స్థితులగతులను కలిగి నీవు నేను ఉండాలని ప్రభు పేటి మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వెనికిడిలో ఉంచుగాక.